ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో చదివే విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద సన్న బియ్యంతో ఆహారం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని జిల్లా జాయింట్ కలెక్టర్ పి దాత్రి రెడ్డి చెప్పారు. గురువారం ఏలూరులోని K P D T high school, Gandhinagar municipal corporation high స్కూళ్లను joint collector Dhatri Reddy సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాలలకు ట్రేసబిలిటీ ఫైన్ క్వాలిటీ ఫోర్టిఫైడ్ బియ్యం ఇరవై ఐదు కేజీలు బ్యాగ్ రూపంలో అందజేయడానికి శ్రీకారం చుట్టడం జరిగిందని అన్నారు. అక్కడ పిల్లలతో కలిసి భోజనం చేసి భోజనం యొక్క నాణ్యతను పరిశీలించి పిల్లల అభిప్రాయాలను తెలుసుకున్నారు. అదేవిధంగా ఆయా పాఠశాలలకు సరఫరా చేసిన నాణ్యమైన ఫోర్టిఫైడ్ రైస్ తనిఖీ చేశారు. సంబంధిత యాప్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగా ధాన్యం పండించిన రైతు వివరాలు, నిల్వ ఉంచిన గోదాము, నాణ్యత పరిశీలించిన టెక్నికల్ అసిస్టెంట్ వారి వివరాలను పరిశీలించారు. అనంతరం ప్రభుత్వం సరఫరా చేసిన ఉచిత పాఠ్యపుస్తకాలను విద్యార్థులకు అందజేశారు. జాయింట్ కలెక్టర్ వెంట జిల్లా పౌర సరఫరాల అధికారి P Sivaramamurthy, special deputy collector Devakidevi, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
ఓకే, నమస్కారం అండి. ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్ మిడ్ డే మీల్స్లో కూడా ఫైన్ రైస్ వెరైటీస్ ఇవ్వాలనే ఒక డెసిషన్ తీసుకున్నారు. దీనికోసం లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి మనం ప్రిపరేటరీ వర్క్ అనేది చేస్తూ ఉన్నాము. మన డిస్ట్రిక్ట్లో ఉన్న almost seventeen hundred eighty schools and one seventy plus hostels అందరికీ కూడా ఈ మీల్స్ కోసము ఇప్పటి నుంచి ఫైన్ రైస్ వెరైటీ ఇవ్వడం జరుగుతుంది. దాని related positioning of stock, packaging అవన్నీ జరిగి నిన్నటి వరకు ఆల్ స్కూల్స్లో ఈ స్టాక్ అనేది పొజిషన్ చేశాము. దీంట్లో ఉన్న యునిక్ థింగ్ ఏంటంటే బ్యాగ్ పైన మనం స్కాన్ చేస్తే ఏ రైతు నుంచి ఏ ఆర్ఎస్కేకి ఆ రైస్ వెళ్ళింది, ఎక్కడ ప్యాక్ అయ్యి ఇట్లా మన దగ్గర వచ్చింది అనే ఆ సోర్స్ ఫుల్ ట్రేసబిలిటీతో పాటు ఈ బ్యాగ్స్ అనేది మనం స్కూల్స్కి పంపించడం జరుగుతుంది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ గాంధీ స్కూల్లో మేము అందరం లంచ్ కూడా చేసాము. It's very nice. It's so happy that kids అందరూ కూడా చెప్తున్నారు that quality difference అనేది ఉందని. It's very good initiative, మనం కిడ్స్కి మంచి రైస్ ఇవ్వగలుగుతున్నందుకు. ఇంకా కూడా ఆ స్కాన్ చేస్తేనే ఫీడ్బ్యాక్ ఇచ్చే ఆప్షన్ ఒకటి హెచ్ఎమ్స్కి ఉంది. సో వాళ్ళు అది స్కాన్ చేసి రైస్ బియ్యం క్వాలిటీ ఎట్లా వస్తుంది అనేది కూడా they can convey. నిన్నటి వరకు మనం స్కూల్స్లో ఉన్న కుక్స్కి వీళ్ళందరికీ కూడా గైడ్ లైన్స్ ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఎట్లా ఈ బియ్యాన్ని క్లీన్ చేయాలి, ఎట్లా మంచిగా వండితే బెస్ట్ అన్నం అనేది వస్తుంది కుకింగ్లో అనేది ఇది కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. All the M E Os, tahsildars, civil supplies department వాళ్ళు అందరూ కొలాబరేట్ అయ్యి దీనిపైన వర్క్ చేస్తున్నారు. Thank you.